Hello all, welcome back to our channel of J N D H update. So Telangana DOST నోటిఫికేషన్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది చెప్తాను regarding for registration. And this is the candidate registration అండి. సో మీరు three three types of registration అనేది చేసుకోవచ్చు. So by using a website, by using DOST app, by using Mee Seva. So website అంటే మీరు ఏదైనా వెబ్సైట్లో మీరు వెళ్ళి లాగిన్ అయ్యి సో చేసుకోవచ్చు. అండ్ దోస్త్ అప్లికేషన్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. సో ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు ఈ అప్లికేషన్ అనేది ఫిల్ చేయొచ్చు. తర్వాత మీ సేవ, సో మీ సేవలో కూడా మీరు వెళ్ళి మీ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసి అలా చేసుకోవచ్చు. So first of all I will be registering it website. And so ఇక్కడ మనకి వెబ్సైట్లో లైక్ ప్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో ఏంటంటే మన అందరం తెలంగాణ కాబట్టి so Telangana board of intermediate education and so ఇక్కడ చూసుకోవచ్చు board of intermediate education Telangana. So ఇక్కడ మీరు ఏ యూనివర్సిటీ ఇక్కడ చదివారో, ఏ బోర్డులో చదివారో అది ఇక్కడ ఇవ్వండి. And hall ticket number, date of birth and student Aadhaar number and mobile number and declaration. ఇక్కడ క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా అనేది ఫిల్టర్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డాక్యుమెంట్స్ కావాలంటే ఇక్కడ ప్రీ రిక్వెస్ట్స్ ఉంటాయి. సో మీరు మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో అది ఆధార్ కార్డ్కి లింక్ అయి ఉండాలి. అదర్వైజ్ మీ నంబర్ అనేది మీరు వెళ్ళి మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. లైక్ ఆధార్ కార్డ్, లైక్ మీ సేవ కానీ పోస్ట్ ఆఫీస్లో కంపల్సరీ మీ మీ ఆధార్ కార్డ్కి లింక్ ఉన్న నెంబర్ మాత్రమే ఇవ్వండి. పేరెంట్స్ ఇస్తా అంటే కలవదు. సో మీ పేరెంట్స్ ఇస్తా అన్నా అని మీ పేరెంట్స్ the మీ ఆధార్ కార్డ్ తోటి అయితే లింక్ చేసుకోండి నంబర్ మెయిన్లీ. సో మనకి అక్కడ ఇక్కడ రిజిస్టర్ అయినాక ఒక దోస్త్ ఐడి అండ్ పిన్ అనేది జనరేట్ అవు జనరేట్ అవుతుంది. సో ఇక్కడ పిన్ పిన్ అనేది జనరేట్ అవబోతుంది అండ్ ఇక్కడ పిన్ అనేది జనరేట్ అవుతుంది. సో మనకి ఓటీపీ వస్తుంది నెక్స్ట్ ప్రాసెస్ అనేది. సో ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ అని వ్యాలిడేట్ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. సో దాని తర్వాత next DOST I D will be generated and such messages will be display displayed as shown. So ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అండ్ ఇక్కడ దోస్త్ ఐడి అనేది వస్తుంది. సో మీకు మీ దోస్త్ ఐడి అనేది మీ మొబైల్ నెంబర్కి వస్తుంది అండ్ ఈమెయిల్ ఐడి కూడా వస్తుంది DOST I D and PIN. And then click proceed for the registration fee. So registration fee కోసం మీరైతే ఈ పేమెంట్ ఆప్షన్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ DOST I D number, student name, for date of birth and mobile number, application fees two hundred. So ఇక్కడ మన పేమెంట్ అనేది క్రెడిట్ కార్డ్ కూడా కొట్టచ్చు, ఆర్ ఎల్స్ టీ వ్యాలెట్తో కూడా కొట్టచ్చు. దాని తర్వాత next proceed to payment proceed to payment and next process to మీరు పేమెంట్ చేశాక మీకు ఒక ట్రాన్సాక్షన్ ఐడి అని వస్తుంది. సో దాన్ని అయితే తీసుకోండి అండ్ మీకైతే లాగిన్ మీరు మళ్ళీ ఒకసారి లాగౌట్ చేసి మీ దోస్త్ ఐడి, పిన్ అండ్ పిన్ అనేది మళ్ళీ లాగిన్ వెబ్సైట్ మీరు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు కదా, వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంకి మీ దోస్త్ ఐడి పిన్ తోటి లాగిన్ అయ్యి మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. సో వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఫస్ట్ పేజ్ నుంచి వెళ్ళి టెన్త్. సో ఇక్కడ చూసుకోవచ్చు దోస్త్ ఐడి, పిన్. సో ఇక్కడ లాగిన్ అయ్యి అన్నట్టు. And so we can login. ఆ తర్వాత ఇక్కడ మనకి ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఫోర్త్ ఆప్షన్లో అప్లికేషన్ ఎడిట్. సో ఒకవేళ మీకు ఏమైనా ఇక్కడ మీరు డీటెయిల్స్ ఇచ్చారు కదా, students names and all the ఇవన్నీ అప్లికేషన్ డీటెయిల్స్ అనేది ఎంట్రీ చేయాలి. సో స్టూడెంట్ నేమ్, మీ gender, student photo, Aadhaar card document, date of birth, mobile number, father's name, mother's name and మీ మీరైతే ఏ equivalent hall ticket ten ten plus two intermediate కానీ ఇంటర్మీడియట్ are వొకేషనల్లో చదివిన వాళ్ళు సో ఇక్కడ ఇవ్వచ్చు. అండ్ బోర్డ్ అండ్ మీకు పి మీ ఇంటర్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది అప్లోడ్ చేయాలి ఇక్కడ. అండ్ కోర్స్ మీరు ఏం కోర్స్ కావాలనుకున్నా అక్కడ అప్లోడ్ చేయొచ్చు. సో దాని తర్వాత qualifying board, board of intermediate education. So మీరు ఏ కోర్స్ చేశారో ఆ కోర్స్ నేమ్ అండ్ ఎన్ని మార్క్స్ ఎన్ని మార్క్స్ సెక్యూర్ చేశారో అది, అండ్ ఏ కాలేజ్లో చదివారో అది, అండ్ ఎన్ని పర్సంటేజ్ వచ్చింది, లాంగ్వేజ్లో ఎంత పర్సంటేజ్ వచ్చింది, గ్రూప్లో ఎంత పర్సంటేజ్ వచ్చింది. సో ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఒకవేళ మీరైతే ఒకవేళ మీరు బ్రిడ్జ్ కోర్స్ వాళ్ళైతే మాత్రం సో బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. అండ్ సో ఒకవేళ అండ్ నెక్స్ట్ మీ మీరు ఎవరైనా రైల్వే స్టేషన్ కానీ ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి, ఇక్కడ కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ జస్ట్ క్లిక్ ఏం క్లిక్ చేయకుండా పర్లేదు. And next process, next step ఏంటంటే లైక్ ఫిజికల్ స్టూడెంట్. ఒకవేళ మీకు ఫిజికల్ హ్యాండిక్యాప్ అని ఎవరైనా ఉంటే ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. Or else no need to upload it. And next the payment status, ఇక్కడ మీకు పేమెంట్ స్టేటస్ అనేది చూపిస్తుంది. సో దాని తర్వాత ఇక్కడ next click on web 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 options అని క్లిక్ చేయండి. సో వెబ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు web option by course and by college అని ఉంటుంది. సో బై బై కోర్స్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు లైక్ ఇక్కడ యూనివర్సిటీ, ఇక్కడ స్క్రోల్ బార్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉంటాయి. Osmania university, Osmania university, Satavahana university and Telangana university, J N T H, Palamuru university. So అది అలా క్లిక్ చేసుకొని మీకు ఇష్టమైన కోర్స్ అని మీకు ఇష్టమైన కోర్సెస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీడియమ్స్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ షో అండ్ కాలేజెస్లో కొడితే లైక్ అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న కాలేజెస్ అన్నీ డిస్ప్లే అవుతాయి. సో మీకు మీకు నచ్చిన కాలేజెస్ మీరు అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఇక్కడ అండ్ ఇక్కడ మీ కాలేజ్ అనేది చూపిస్తాయి. సో ఇక్కడ మీకు లాస్ట్కి నంబరింగ్ అనేది ఉంటుంది. సో అందులో మీకు ఏ కాలేజెస్ అయితే ఇస్తామో అట్లా one two three four five six అని నంబర్స్ అనేది వేయండి. అండ్ సో ఇక్కడ నంబర్స్ అనేది వేయండి. నంబర్స్ అని వేసిన తర్వాత ఇక్కడ సేవ్ ఆప్షన్ ఉంటుంది. ఆ సేవ్ ఆప్షన్ క్లిక్ చేయండి, సేవ్ అయిపోతుంది. So that's it. And so save అయిన తర్వాత ఒకసారి అయితే లాగౌట్ లాగౌట్ చేయండి. That's it guys. So ఇలాగా మీ రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది. దాని తర్వాత మీ మీకు ఈ దోస్త్ ఐడి అండ్ దోస్త్ ఐడి అండ్ పిన్ తోటి మీకు లా లాస్ట్కి వస్తుంది కదా మన సీటు కన్ఫర్మేషన్ రోజు, మళ్ళీ ఒకసారి లాగిన్ అయితే మీకు ఏ కాలేజ్లో అలో అలొకేట్ అవుతుందో ఆ కాలేజ్ అలొకేట్ అయిన నంబర్ అనేది మీకైతే చూపిస్తుంది. సో ఇది this is the process of applying step by step method to apply those notification. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా దోస్త్ మాన్యువల్ కావాలనుకుంటే you can ping me, I'll be sharing with you. And please subscribe to our channel guys. Thank you.